వచ్చింది, ప్రజలు ఆశీర్వదించినారు, కూటమి వచ్చింది. సరే, సర్వేపల్లి నియోజకవర్గం పరిస్థితి అయితే దారుణాలన్నీ ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి పోలీసు విచారణలో అన్ని బట్టబయలవుతున్నాయి. వాళ్ళు మాట్లాడే తీరైతే అర్థం పర్థం లేకుండా ఉంది. నా కాకాని ఎంత తెలివిగలడంటే ఇప్పుడు 47 డేస్ అయింది లోపలికి పోయి. ఒక్క ఇంటికి నడిచిందా? ఒక మీసాల ఇంటికి నడవలేదు, పైన ఇంటికి నేనేమో వీడికి 3 సార్లు రంగేసుకున్నా. ఆయనకి జైల్లో రంగులీరు, రంగు ఇయకుండా ఎంట్రుకు నడవకుండా ఎట్టుంది? ఆయన ఏమన్నా 16 ఏళ్ల బాలుడా? ఆయన ఎంత 65 ఎంత ఉండా? 65 ఏళ్ల కుర్రోడికి ఎంట్రుకలు నడవకుండా జైల్లో ట్రీట్మెంట్ వస్తుందా, బయటకు వచ్చినప్పుడు వస్తుందో మాకైతే అర్థం కాదు. అంత ఈవెన్ జైళ్ళని కూడా మరిపించగలిగిన టాలెంట్ ఉండేవాడు. సరే, ఈరోజు నేనేమంటానంటే ఒక్కటి అక్రమ కేసులు అక్రమ కేసులని ఆయన మీడియాలో రాస్తున్నారు, కొంతమంది నాయకులు అంటారు. ఒక్క కేసు చెప్పమనండి, అక్రమ కేసు ఒక్కటి చెప్పమనండి. ఇంకా ఎన్ని పాపాలు చేసినారు మీరు? ఈరోజు కేసుల్లో లేనివి ఎన్ని పాపాలు చేసినారు? దురదృష్టం ఇటువంటి నాయకులు ప్రజా జీవితంలో ఉండటం అన్ఫార్చునేట్. ప్రజల జీవితంలోకి వచ్చి ప్రజలకి మేలు చేయాలా, ప్రజలకి సాయం చేయాలా, వీలైన శక్తి ఉన్నంత వరకు సాయం చేయాలా. అది కాకుండా నువ్వు ఎంతసేపు నీ స్వార్థం ఎట సంపాదించుకోవాలా, అది తప్ప మరొకటి లేదు. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా, కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా, వైసీపీ ప్రభుత్వంలో నీ జీవానికి రెవెన్యూ ఎక్సైజ్ ఎంతమంది సస్పెండ్ అయినారు మీ టైంలో? మేము అపోజిషన్లో ఉన్నాం, మీ టైంలో ఎంతమంది సస్పెండ్ అయినారు? ఒక స్వాతినా, ఒక ప్రసాద, ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంటా, రెవెన్యూ డిపార్ట్మెంటా, ఎంతమంది జైలుకి పోయినారు? మీ గవర్నమెంట్లో జైలుకి పోయింది కూడా నా వల్లేనా? చెప్పండి. నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. అందుకే నేను చెప్తాను, భగవంతుడు ఉన్నాడు. మా వాళ్ళని ఎంతమందిని జైలుకి పంపించావు? ఎంతమందిని పంపించావు? ఊరికి 5 మంది, ఊరికి 10 మందిని పంపించావు. ఏం పాపం చేశారని వందల ఎకరాలు బీళ్లు పెట్టించావు, రికార్డులు మార్పించావు. ఇవన్నీ చేసిన పాపాలు. ఒక్క మరుపూర్లో ఒక కుటుంబానికి 57 ఎకరాలు, మరో కుటుంబానికి
26 ఎకరాలు,
26 ఎకరాలు, 57, 26. ఇవన్నీ దుర్మార్గాలు. పేదోళ్ళకి అన్యాయం చేసి నువ్వు నీ మంది బలిసిపోవాలా, అందరూ మిగతా వాళ్ళందరూ అలిసిపోవాలా. అందుకని ఈరోజు అందుకే నేను చెప్పింది, న్యాయస్థానాలు ఉన్నాయి, పైన దేవుడు ఉన్నాడు. చేసిన తప్పులు పాపాలకు అనుభవించక తప్పదు. అంతకుమించి మేమేదో చేస్తే ఆయన ఈరోజు కేసులు పెట్టారు అని అంటే అన్న వసు విచారణలో బ్యాంక్ అకౌంట్ నుంచి తన కుమార్తె అకౌంట్లోకి ఒక 70 లక్షలు పోయింది. ఆ వ్యక్తి అకౌంట్లో 10 కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. 10 కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. విచారణలో ఏమంటాడు? నాకేం సంబంధం, నా కూతురు పెళ్ళైపోయింది. మీ కుమార్తెకి పెళ్లి అయిపోతే మీ కుమార్తె మీ ఇంట్లో ఉంది, మీ కుమార్తె పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తుంది, మీ కుమార్తె డమ్మీగా పోటీ చేసింది. అంటే డబ్బుల దగ్గరికి వచ్చేటప్పటికి నా కూతురుతో కూడా నాకు సంబంధం లేదని చెప్పే అటువంటి ప్రబుద్ధుడు ఈరోజు జైల్లో ఉన్నాడు. ఆయన ఫస్ట్ నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు ఏం సంగతులు వస్తుందా? ఎంత సంవత్సరానికి ఎంత
తెలవని చెప్పు మామూలుగా ఏమన్నా గవర్నమెంట్.
చాలు అయితే అయినా కూడా డిగ్రీ చేసావు, పింఛన్ ఎంత వస్తుంది? ఏం పేరు నీ పేరు? ఎల్లో.
ఏం చెప్పేది?
పేరు చెప్పరా? ఏ క్లాస్?
గోపాల్.
పర్వాలేదు.
మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మనవడు మనవరాలు చదువుతున్నారు. కొడుకు చచ్చిపోయింది.
మనవాడు మన స్కూల్ పోతున్నారా? ఏ క్లాస్ కదా?
ఒక అబ్బాయి 4, ఒక అమ్మాయి 6.
డబ్బులు పడ్డాయా?
పాపకు పడలేదు సార్, అబ్బాయికి మటుకు పడినాయి. ఆ పిల్ల పేస ఇప్పుడు 6కు చేస్తున్నాం, హాస్టల్లో వేస్తున్నాం.
పాప ఏ క్లాస్?
ఈ ఎస్సీ కాలనీ పైకి కూడా మళ్ళీ అవి కాలనీ పోతున్నాడు.
ఏం చాక్లెట్ తినేసావా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పార్టీ ఇచ్చిన ఆదేశం ప్రకారం 2వ తేదీ నుంచి నేను పర్యటిస్తున్నాను. కొడుకు కోడలు రాజు శృతి కూడా పర్యటిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒక ఊరికి పోయారు, నేను ఒక ఊరికి వచ్చాను. ప్రజలు కష్టసుఖాలు తెలుసుకుంటున్నాం. అయితే ఒకటి, తల్లి వందనం కంఫర్టబుల్గా అందరికి పడిపోయినాయి. ఇంకేదైనా 1వ తరగతి అడ్మిషన్స్ ఉండేవాళ్ళు ఇంటర్ సెకండ్ ఇయర్ కొంచెం డిలే అవుతుంది.
10th నుంచి ఫస్ట్ ఇయర్కి
ఫస్ట్ ఇయర్, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అవి కూడా లిస్ట్లో అప్లోడ్ అయినాయి. ఈ మండలం తల్లికి వందనం 7,299 మంది 9,40,00,000 వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఒక్క ఇంకుర్తి గ్రామం 333 మందికి 42,90,000 పడ్డాయి. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. పింఛన్ 4,000 రూపాయల లెక్కన 6,000, 10,000, 15,000 అవి కూడా 1వ తేదీ వాళ్ళకి ఇంటికి చేరిపోతున్నాయి. అది ఒకటి కాకుండా గ్యాస్ 3 గ్యాస్ కనెక్షన్లు 2,700 వాళ్ళ జమల్లో పడుతున్నాయి. ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది, ప్రారంభమవుతుంది. అన్నదాత సుఖీభవ అది 20,000 రూపాయల లెక్కన అరెకరా ఉన్నా ఎకరా ఉన్నా వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఏంటంటే చెప్పిన స్కీమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకం రాజ్యం ఏలింది. అప్పులు చేసి కూర్చున్నారు, బకాయిలు పెట్టేశారు, శాఖలు మూసేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మైక్రో ఇరిగేషన్ లేదు, మైక్రో న్యూట్రియంట్స్ లేదు, మెకనైజేషన్ లేదు, అన్నీ మూసేసినారు వ్యవసాయ శాఖలో. ఇరిగేషన్లో కూడా అంతే, మొత్తం ప్రాజెక్టులన్నీ ఆపేసేసారు, అన్నీ ఇన్కంప్లీట్. అవన్నీ ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం డిపార్ట్మెంట్స్ని మూసేసి నేను బటన్ నొక్కుతాను ఓట్లేయండి అన్నారు. ఇప్పుడు మనకు ఈ కూటమి ప్రభుత్వానికి ఏంది, యథాతథంగా ఇప్పుడు రోడ్లు మరమ్మతులు, కొత్త రోడ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఓ పక్కన కాలువల పూడికలు తీయటం, ప్రాజెక్టులు స్టార్ట్ అయిపోయినాయి. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అండ్ అక్కడ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ మళ్ళీ యథాతథంగా లైన్లోకి వచ్చింది. విద్యాశాఖ, పంచాయతీరాజ్ అన్నీ తిరిగి ట్రాక్లోకి వచ్చినాయి. అంతకుముందు అన్నీ మూసేసి నేను బటన్ నొక్కుతా మీరు ఓటు నొక్కండి అని చెప్తున్నాడు ఆయన. రాష్ట్రం పోయింది. ఇప్పుడు అది కాదు, మళ్ళీ గాడిలో పడింది రాష్ట్రం. ఇటు కూటమి, తెలుగుదేశం, బీజేపీ అండ్ జనసేన. ఇప్పుడు మీరు చూశారు ఈరోజు పేపర్లో, 2019కి ముందు ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఆపేస్తే 200 కోట్లు ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నీ ఆయన చేసిన పాపాలు. ఇల్లు డబ్బులు ఆపేసేసినాడు. 19కి ముందు ఎవరైతే పేదోళ్ళు పక్కా ఇళ్ళు కట్టుకున్నా, ఎవరైనా ఎన్ఆర్ఈజిఎస్ లో పనిచేసినా, ఇరిగేషన్ లో పనిచేసినా అన్ని ఆపేసాడు. వాళ్ళందరికీ పేమెంట్లు ఇచ్చుకుంటూ మళ్ళీ కొత్త పనులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది.